పని చేసుకుంటున్నా శాండీ వచ్చిండు, వాళ్ళ చెల్లెని లేపి వదిలిపెట్టేసి రా అమ్మ, సరేనా? Bye Sandy, bye. Sandy లేచిండు, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ చెల్లెని లేపిండు. ఇంకా ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. చెల్లెకి నాన్న కారు, చెల్లెకి చెల్లెకి ఇయ్యవా? శాన్వి శాన్వి నువ్వు స్కూల్కి వెళ్తావా? అన్న బ్యాగు తీసుకుంటున్నావు. శాన్వి నువ్వు వెళ్తావా శాండీ ఈరోజు అంగన్వాడి దగ్గరికి వెళ్తావా? చెప్పు, అంగన్వాడికి వెళ్తావా? చెప్పవా? వెళ్తావా నువ్వు అంగన్వాడికి? ఇద్దరు ఆడుకుంటారు. ఇచ్చేయి చెల్లెకి, ఇచ్చేయి చెల్లెకి నాన్న. శాండీ చెల్లెకి తీసుకో, చెల్లెకి. శాండీ అంగన్వాడికి వెళ్తావా? ఏం ఆడుకుంటా. శాన్వి ఏమో బ్రష్ చేస్తుండు. బ్రష్ చేయి నాన్న, ఇగో తొందరగా బ్రష్ చేసుకో, స్నానం చేపించి అంగన్వాడికి పోదాం ఈరోజు. ఈరోజు అంగన్వాడికి పోదాం సరేనా? ఈరోజు సండే కాదు, ఈరోజు ఈరోజు అంగన్వాడి ఉంటుంది, మండే కదా. ఇప్పిస్తా కుర్కురే ఇప్పిస్తా, రెండు ఇప్పిస్తా, కుర్కురే ఇప్పిస్తా, బిస్కెట్ ఇప్పిస్తా. పోతావు కదా? బ్యాగ్ ఇప్పించిన కదా, బ్యాగ్ ఉన్నది కదా నీకు. అన్నము అన్నము బాక్స్ పెడతా, అన్నము బా బాటిల్ రెండు పెడతా. వాళ్ళ అన్ననేమో బ్రష్ చేస్తున్నాడు, ఈమెనేమో చీపురు తీసుకుంది, ఇల్లు ఉడుస్తుందేమో. శాన్వి ఓయ్ ఇది చూడు. అయితే ఒగ్గు ప్రిపేర్ చేస్తున్నా, అయిపోయిన తర్వాత తినిపించాలి ఆమెకు. చేసిన ఆమెది ఉగ్గుది అయిపోయింది. ఉగ్గు అయిపోయింది కాబట్టి ఇక్కడ రైస్, పప్పులు ఇవన్నీ కడిగేస్తున్నా. కడిగేసి ఆరబెట్టేస్తా. శాన్వి ఉగ్గు కోసం అయితే ఇక్కడ బియ్యము, పప్పులు ఇవన్నీ కలిపి నేను కడిగేసి మంచి ఇక్కడ ఒక కాటన్ క్లాత్ వేసి ఎండలో ఆరబెట్టేస్తున్నా. అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేసిన. శాండీ స్నానం చేసేసిండు. ఏమో రైస్ అయిపోయింది. తర్వాత ఇక్కడ దొండకాయ కర్రీ చేస్తున్నా. శాండీ సిందక్కెంబడి వెళ్ళి ఇక స్కూల్కి, సరేనా?
శాండీ సరేదా.
చాక్లెట్లు బిస్కెట్లు సిందక్క కొనిపిస్తుంది. సింధు తీసుకొని వెళ్ళు, వదిలిపెట్టి చేసి రా అమ్మ, సరేనా? Bye Sandy, bye. Sandy అయితే అంగన్వాడీ నుండి తీసుకొని వచ్చింది సింధు. ఇద్దరు ఎట్లా ఆడుకుంటారు. అన్న అన్న అని పిలుస్తుంది చూడు. ఏమనకు నాన్న చెల్లెని, అవి కొట్టొద్దు. శాన్వి ఇక్కడనేమో టమాటా కర్రీ చేస్తున్నా ఇప్పుడు రాత్రికి. ఇక్కడనేమో రైస్ పెట్టేసిన. అన్నం తిన్న తర్వాత శాండీ పడుకున్నాడు. శాన్వి ఏమో ఆడుతున్నది. ఇంకా ఆమె ఎప్పుడు పడుకుంటుందో ఇక. పడుకోవా నువ్వు? అన్న పడుకున్నాడు కదా.